Hi, welcome to Hema Kitchen and Crafts. ఈరోజు ఈ వీడియోలో టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మరి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ మంచి టేస్టీగా వచ్చే చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆయిల్ వేసుకొని అందులో ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఈ చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను 250 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ఇందులో వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈ చికెన్ ఫ్రైని ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన రాకుండా కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసెస్ మనకి ఎంత బాగా ఫ్రై అవుతాయో టేస్ట్ అనేది అంత బాగుంటుంది. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్ లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక అరకప్పు వరకు సాస్ అనేది వేసుకోవాలి. ఈ టొమాటో సాస్ యాడ్ చేసుకోవటం వలన ఈ ఫ్రై అనేది టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ఈ సాస్ని యాడ్ చేసుకొని ఈ చికెన్ ఫ్రైని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ సాస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే కనుక మనకి చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. సో ఫైనల్గా చూసారు కదా, సింపుల్గా అయిపోయే ఈ చికెన్ ఫ్రైని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే హేమ కిచెన్ అండ్ క్రాఫ్ట్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం హేమ కిచెన్ అండ్ క్రాఫ్ట్స్ని ఫాలో అవ్వండి. Thank you for watching.